తెలంగాణలో వాస్తవానికి ఒక బ్రేకింగ్ న్యూస్ కనిపిస్తూ ఉంది. మీడియాలో రిపోర్ట్ అవుతున్న దాని ప్రకారం Mptc Zptc వ్యవస్థను రద్దు చేయాలి అని తెలంగాణ భావిస్తోంది. తెలంగాణ ప్రభుత్వం వాళ్లకు బాధ్యతలు పెద్దగా లేవు, వాళ్ళకు అధికారము పెద్దగా లేదు. అటువంటప్పుడు ఆ వ్యవస్థను కంటిన్యూ చేసే బదులు సర్పంచుల ద్వారానే జడ్పీ చైర్మన్ను ఎన్నుకునే ప్రతిపాదన మీద అధ్యయనం చేయమని చెప్పి తెలంగాణ ప్రభుత్వం పంచాయతీరాజ్ శాఖను ఆదేశించింది అని, వాళ్ళ మేరకు పక్క రాష్ట్రాల్లో కూడా ఏ విధంగా ఉన్నాయి ఈ వ్యవస్థలు అని చెప్పి అధ్యయనం చేస్తూ ఉన్నారు అని, ఈ నెల 23వ తేదీన తెలంగాణ ప్రభుత్వం దాని మీద ఒక నిర్ణయం తీసుకోబోతుంది అన్నది ఆ వార్తల సారాంశం. బట్ నిజంగానే Mptc Zptc వ్యవస్థను రద్దు చేయడం అంత ఈజీనా అంటే చాలా చాలా కాంప్లికేటెడ్. రాజ్యాంగబద్ధంగాను కాంప్లికేటెడ్, రాజకీయంగాను కూడా కాంప్లికేటెడే. ఇంతకుముందు బీఆర్ఎస్ ట్రై చేసింది, చేయలేకపోయింది. If I'm not wrong TDP కూడా ట్రై చేసింది, చేయలేకపోయింది. ఎందుకనంటే ఇప్పుడు Mptc జెడ్పీటీసీలు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఓటేస్తారు, వాళ్ళు వేస్తారు కాబట్టి మాకు అవకాశం ఇవ్వాలని చెప్పి సర్పంచులు అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు ఆ Mptc జెడ్పీటీసీలను తీసేసి సర్పంచుల ద్వారానే ఆ ఓటు హక్కు వినియోగించుకుంటే ఎట్లుంటుంది అన్నది ఒక ఆప్షను. దానికి రాజ్యాంగ సవరణ చేయాలా వద్దా అన్నది కూడా న్యాయ సలహా తీసుకోవాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం భావిస్తూ ఉందట. అండ్ రాజకీయంగా కూడా కాంప్లికేషన్సే ఉంటాయి. ఎందుకంటే Mptc జెడ్పీటీసీలు రద్దు అయిపోతే రాజకీయంగా కింద వాళ్ళను ఎక్కడ అడ్జస్ట్ చేస్తారు, వాళ్ళకి ఏం పదవులు ఇస్తారు? సో చాలా కష్టం రాజకీయంగా అడ్జస్ట్మెంట్లు చేయడం కూడా. మరి దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేసుకుంటారు ఈ వ్యవస్థ రద్దు చేస్తే అన్నది తెలియదు. ఇప్పుడు Mptc జెడ్పీటీసీల వల్ల అనవసరంగా బర్డెన్ తప్ప ప్రయోజనం లేదని తెలంగాణ ప్రభుత్వ భావన అట. పైగా ఎంపీటీసీలు ఇప్పుడు Mptc జెడ్పీటీసీలు పంచాయతీ భవనాల్లో మాకు సపరేట్ క్యాబిన్ కావాలని అడుగుతూ ఉన్నారట. మండల ఆఫీసులలో కూడా ప్రత్యేక క్యాబిన్ కావాలని చెప్పి అడుగుతూ ఉన్నారట. సో ఇవన్నీ కొన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయి. వాళ్ళకి పెద్ద అధికారాలు బాధ్యతలు లేనప్పుడు ఎందుకు కొనసాగించాలి అని. సో అంత ఈజీగా అయితే సాధ్యం కాకపోవచ్చు. ఒకవేళ తెలంగాణలో కనుక ఇది విజయవంతమైతే బహుశా ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు నాయుడు గారు అదే పని చేయొచ్చు అనిపిస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు వీళ్ళు ఒకసారి ప్రయత్నం చేశారు కూడా. సో ఇంట్రెస్టింగ్. ఎప్పటి నుంచో మనం స్థానిక సంస్థలు అంటే Mptc Zptc అని చెప్పి వింటూ ఉన్నాం. దాన్ని ఏమైనా కనుక తీసేయగలుగుతారా? అది అంత ఈజీగా సాధ్యమవుతుందా? చూద్దాం.